Engineering staff college of India మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సమావేశం కళాశాల డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు అధ్యక్షతన ముఖ్య అతిథి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మధులిక చౌదరి పాల్గొన్నారు. కళాశాలలో పనిచేయుచున్న మహిళా మణులందరికీ నిన్న ఆటల పోటీలను ఏర్పాటు చేసి ముఖ్య అతిథినిచ్చే బహుమతి ప్రదానం చేయించారు. కళాశాలలో పనిచేయుచున్న మహిళలందరినీ శాలువాతో సన్మానించారు. కార్యక్రమం గురించి కళాశాల చీఫ్ ఎస్ లక్ష్మీకాంతారావు సవివరంగా వివరించారు.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మీ యొక్క వాయిస్, మీ పేరు, మీ డిజిగ్నేషన్.
మీ పేరు Madhulika Chaudhary, founder of Dhruvansh organization. International women's day శుభాకాంక్షలు. మహిళా శుభాకాంక్షలు.
Thank you madam. ప్రస్తుతం మనం ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియా యొక్క ఫైనాన్స్ చీఫ్ గారి దగ్గర ఉన్నాం. రిపోర్టర్ భద్రయాచారి. ఈ యొక్క మహిళా దినోత్సవం గురించి వారితో ఒక నిమిషం మాట్లాడిద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి చారి గారు.
మా పేరు, మీ పేరు?
నా పేరు లక్ష్మీకాంతరావు. నేను ఈ chief finance accounts engineering staff college of ఇండియాగా పనిచేస్తున్నాను. అయితే ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా దినోత్సవాన్ని ఇక్కడ ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఆవరణలో ఒక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మిస్సెస్ మధులిక చౌదరి, ఈమె సిఇఓ ధృవాంశ్ ఎన్జిఓ గారు, వారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈ సందర్భంగా మన డాక్టర్ జి రామేశ్వరరావు గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. రామేశ్వరరావు గారు మాట్లాడుతూ మహిళా సాధికారత అనేది ఎప్పటి నుంచో ఉంది, అయినా దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పారు. తర్వాత మహిళలు ఈ ప్రతి పనిలో కూడా ముందుంటారు, ప్రతి అవసరానికి కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారు అన్నది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ ప్రాసెస్లో వాళ్ళు వాళ్ళ హెల్త్ గురించి కూడా శ్రద్ధ తీసుకోవాలని వారు చెప్పారు ఈ సందర్భంగా. అలాగే ఈ మధులిక చౌదరి గారు వాళ్ళ ఉపన్యసిస్తూ వాళ్ళు మహిళలకి ఏమో సందేశం ఇచ్చారంటే, ఈ మహిళలకి అనంతమైన శక్తి లోపల ఉంది, వాళ్ళు వాళ్ళ పొటెన్షియల్ని వాళ్ళు గుర్తించగలిగితే వాళ్ళు ఇలా ఏ పనైనా మగవారితో ధీటుగా చేయగలరు. సో అట్లా చేసినప్పుడే ఏదైనా అభివృద్ధి జరగడానికి సాధ్యం అవుతుంది. కాబట్టి మహిళలు వాళ్ళ యొక్క పొటెన్షియల్ గుర్తించి ముందుకు సాగాలని వాళ్ళు వాళ్ళ ఉపన్యాసంలో ఆ సందేశం ఇచ్చారు. ఆ తర్వాత నిన్న ఈ ఎస్కీ ప్రాంగణంలో ఇక్కడున్న ఎస్కీ మహిళా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. వాళ్ళలో గెలుపొందిన వారికి ముఖ్య అతిథి ద్వారా బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అందరూ మహిళల్ని ఎస్కీ ప్రాంగణంలో ఎవరైతే ఉన్నారో, పనిచేస్తున్నారో ఎస్కీలో, వాళ్ళందరినీ కూడా శాలువాలు కప్పి డైరెక్టర్ గారు ప్లస్ ముఖ్య అతిథి గారు ఈ సందర్భంగా అందరినీ సత్కరించారు.
Thank you sir, ధన్యవాదాలు సార్. ఇస్కీ ప్రాంగణంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసిండ్రు, అది కూడా ఏంటి అనేది ఒకసారి చెప్పండి.
అదేనండి, నిన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎస్కీ ప్రాంగణంలో ఒక వైద్య ఆరోగ్య శిబిరం ఒకటి నిన్న పెట్టడం జరిగింది. దీంట్లో ఎస్కీ స్టాఫ్ అందరూ కూడా, అంటే మహిళలు కూడా, అందరు మహిళలు అందరూ కూడా వాళ్ళ యొక్క హెల్త్ చెకప్ చేయించుకున్నారు. ఈ క్యాంప్లో ఈ ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ నెఫ్రాలజీ వాళ్ళ సహకారంతో ఈ క్యాంపు పెట్టడం జరిగింది. అందరూ ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు. వాళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే వాళ్ళకి అక్కడి నుంచి వచ్చిన డాక్టర్ల బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆరోగ్య సలహాలు ఇచ్చారు. దాని ప్రకారం వాళ్ళ ఆరోగ్యాన్ని సరి చేసుకోమని కూడా సలహాలు ఇవ్వడం జరిగింది.
ముందు జాగ్రత్తగానే ఆరోగ్య పరీక్షలు చేయించడం జరిగింది మహిళకు.
అవునండి, అవునండి.
అందుకు మీ యొక్క కృషికి ధన్యవాదాలు సార్.
Thank you అండి, thank you.